అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్తి సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు. ఫిబ్రవరి 7. ఇల్లు ఆ అత్తరు వాసనతో నిండెను. యోహాను సువార్త 12:3. విశ్వాసులు క్రైస్తవులందరూ అటు నిజమైన సంతోషం కలిగి ఉండవలనన్నది మా వాంఛ, కోరిక. సంతోషమనున్నది సామగ్రి, వస్త్రములు, ఆభరణములు, ఇతర లోక సంబంధమైన వస్తువులు లేక విశ్వవిద్యాలయ పట్టముల వంటి ఏ ఇతర అర్హతల మీద ఆధారపడి ఉండదు. ఇవి నిజమైన లేక నిలిచియుండు సంతోషమును ఇవ్వజాలవు. నిజమైన సంతోషం యేసుక్రీస్తు ప్రభుతో మన వ్యక్తిగత సంబంధం మరియు దేవుని వాక్యమును మనం ఎంతవరకు ఘనపరిచి దానికి లోబడుచున్నామని దానిపై ఆధారపడి ఉండును. సాధారణంగా అనేక సంతోషకరమైన గృహములను చూడలేకపోతున్నాం. మనం ఎక్కువగా విచారముతోనున్న గృహములనే చూస్తున్నాం. వారు విచారంగా ఉండటం కారణం వారు దేవుని వాక్యమును ఘనపరచరు, దాని యొద్ద విచారించరు, దానికి లోబడరు. ఇప్పుడు దేవుని వాక్యము నుండి సంతోషకరమైన గృహము ఎట్లు సాధ్యపడునో చూచుదుము. కనుక దేవుడు జతపరిచిన వారిని మనుష్యుడు వేరుపరచకూడదు. మత్తయి 19:6. సంతోషకరమైన గృహమునకు ఇది మొట్టమొదటి ఆవశ్యకత. మీరు దేవునిచే జతపరచబడితిరని నిశ్చయం చేసుకొనుడి. వారికి ఏదో ఒక చర్చిలో వివాహమగును గనక వారు దేవునిచే జతపరచబడిరని మీరు అనవచ్చు. వారందరూ ముఖ్యముగా దేవునిచే జతపరచబడతారని అర్థం కాదు. ఎవరైతే తమ వివాహ విషయము దేవుని చిత్తమును తెలుసుకొని దేవుని చిత్తమును చేయుచున్నామను నిశ్చయత కలిగి ఉందురో వారే దేవునిచే జతపరచబడిన వారు. దేవుని ఆత్మచేత ఎందరు నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు అని దేవుని వాక్యం చెబుతున్నది. రోమా 8:14. విశ్వాసి యొక్క అత్యున్నతమైన ఆధిక్యత ఏమనగా దేవుని చిత్తమును ఎరిగి దాన్ని చేయుటయే అని గ్రహించుచున్నాం. ఈ సంతోషముతో పోల్చదగిన మరి ఏ ఇతర సంతోషమైనను కలదేమో నేను ఎరుగను. అనేక వివాహములలో డబ్బు లేక బంగారం కొరకు, మరికొందరు బాహ్య రూపమును ఇష్టపడి లేక ఒకే కులమునకు చెందిన వారను తమ వ్యక్తిగత తలంపుల ద్వారా వారు జతపరచబడుచున్నారు. కొందరు డబ్బు తీసుకుని వివాహ సంబంధములు చూచు వారి ద్వారా జతపరచబడుదురు. వీరందరి ఉద్దేశములు తప్పుగా, అయోగ్యముగా ఉండును. దేవునిచే జతపరచబడిన వారిని ఏ మనుష్యుడును వేరుపరచలేడని దేవుని వాక్యం చెబుతున్నది.
విశ్వాసులు తాము వివాహమునకు ఒప్పుకొనుటకు ముందు దేవుని సముఖమును వెదికి దేవుని చిత్తమును కనుగొను ఆధిక్యత కలిగి ఉన్నారు. దానికి ఒక సంవత్సరం, 2 సంవత్సరములు లేక ఇంకా ఎక్కువ కాలం కూడా పట్టును. వివాహ సమయమున పాలిభాగస్తులను నిర్ణయించు విషయం దేవునికి అప్పగించవలను. మనం దేవునికి బోధించనక్కరలేదు. సాధ్యమైనంత వరకు లేఖనము యొక్క నడిపింపు కొరకు వేచియుండుట శ్రేష్టము. ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభు యొక్క చిత్తమేమిటో గ్రహించుకొనుడి. ఎఫెసీ 5:17. మరియు ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనుడి. రోమా 12:2. తిరిగి జన్మించిన వారి యందు పరిశుద్ధాత్మ నివసించును. నా చిత్తము కాదు గాని నీ చిత్తమే ప్రభువా, నీ చిత్తమును సంతోషముగా అంగీకరించెదను, దయచేసి నాతో మాట్లాడుము అని పరిశుద్ధాత్మ ద్వారా వారు చెప్పగలుగుదురు. Praise the Lord.